జోదమనుని దన్నీ పోగొట్టుకున్న పాండవులు అరణ్యవాసమునకు బయలుదేరి ఆహే ఏమి రాశాడు అయ్యా ఎవరు వాల్మీకి మహాకవి అహ్ డిమినిషింగ్ రిటర్న్ స్టేట్స్ ద మోర్ పరీక్షలు కదన్నయ్యా చదువుకుంటున్నాను ఓహో చదువు చదువు అలాగే అమా అమా వస్తున్నారు బాబు చేసేది సేల్స్ సేల్స్మ్యాన్ ఉద్యోగం నేడు పట్టునుండకుండా ఎండనక వాననక ఊరంతా తిరిగి అలిసిపోయేస్తుంటాం నీ కష్టం తెలుసుకుంటే నాకు ఎంతో బాధగా ఉందిరా కృష్ణ కాఫీ తీసుకో బాబు అమ్మా నా కష్టంతో ఇంట్లో అందరు ఆకలి తీరి కుటుంబం అంతా ఆనందంగా ఉందని తలుచుకున్నప్పుడల్లా నాకు సంతోషంగాను సంతృప్తిగాను ఉంటుందమ్మా అన్నట్టు ఇవాళ జీవితం అందింది ఇంటి ఖర్చులు లేవుటో ఎవరెవరికి ఎంత ఇవాళ లిస్ట్ రాసిస్తే కృష్ణ ఈ వయసులోనే సంపాదించే బాధ్యత నెత్తనేసుకున్నావు కుటుంబాన్ని నడిపే బాధ్యత కూడా నీకెందుకురా డబ్బు నాకిస్తే ఖర్చులు మిగిలిన విషయాలన్నీ నేను చూసుకుంటాను నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదమ్మా కాకపోతే ఈ కాస్త జీవితంలోనూ అందరినీ మేనేజ్ చేయడం కష్టమే ఉనని ఒరే నేను అమ్మని నాకా మాత్రం తెలియదు అమ్మవు కాబట్టి అందరి మాటలకు కరిగిపోయి అడిగిన వాళ్ళందరికీ కాదలేక ఇచ్చేస్తావని వెళ్ళి బట్టలు మార్చుకొస్తాను బియ్యానికి మూడు వందలు అమ్మా నీకు విషయం చెప్పాలంటే ఏడుపు వస్తుందమ్మా ఏడవలసిన అవసరమే వచ్చిందిరా బాబ్జీ ఇంట్లో నాన్న సంగీతంతో హింసిస్తున్నాడని చదువుకోవడానికి బీచ్కి వెళ్ళాను అక్కడ వాచ్ పోయిందమ్మా ఎల్లుండి నుంచి పరీక్షలు కనీసం చేతికి సెకండ్ హ్యాండ్ వాచ్ అయినా ఉండాలిగా ఓ వంద రూపాయలు బొమ్మా ఈసారి అయినా తగలేసుకోకుండా వాచి కొనుకో అలాగే ఇదిగో వంద అయినా వాచి పారేసుకోవడం ఏమిట్రా పిచ్చి విధవా ఇదిగో పార్వతి ఇందాక వీధులను చూస్తుంటేను కొందరు పెద్ద మనుషులు కనిపించి త్యాగరాజోత్సవాలు దగ్గరికి వస్తున్నాయి కదా నా వంతు ఓ రూపాయలు విరాళంగా భైరవ బావురు అన్నారే నేను మీరు కుటుంబం బరువు బాధ్యతలు తెలిసిన వాడిని నేను ఎందుకు మాటిస్తానే కావాలంటే రెండు లేక మూడు వందలు విరాళంగా ఇస్తాను ఆ రోజు ఉచితంగా కచేరీ చేస్తానని మాటిచ్చాను పైసా కూడా అడగం మీ కచేరీ మాత్రం వద్దు బాబు అని దానం పెట్టింటారు రాగల్లో కాళ్ళు చేతులు వెరకొడతాను నా కచేరీ అంటే బొత్తిగా భక్తి శ్రద్ధలు లేవు ఆఖరి మాటగా రెండు వందల రూపాయలు విరాళంగా ఇస్తాను అన్నానే నేను ఇవ్వకపోతే బాగుండదు ఆ తర్వాత నేను ఇష్టం స్వామి ఆశీర్వదిస్తాడు అమ్మగారు పాలక డబ్బులండి అమ్మగారు పచ్చార డబ్బులండి నా వల్ల కాదురా అమ్మా డబ్బు సంపాదించడం ఎంత కష్టమో ఖర్చు పెట్టడం కూడా అంతే కష్టం అమ్మా ఖర్చు పెట్టే విషయంలో మనసుని మమతని కాస్త కట్టేసుకోవాలి రే బాబ్జీ బాబ్జీ ఏంటన్నయ్య నీకు వంద రూపాయలు ఎందురా వాచి బీచ్ వాచ్ బీచ్ కొట్టానంటే దవడ వాచి బీచ్ లో గోచితో పరిగెడతారు రాస్కెల్ ఇదేంట్రా హరే ఇది ఎక్కడ దొరికిందన్నయ్యా చమన్లాల్ కొట్లో నువ్వు తాకట్టు పెట్టించాడు దొరికింద్రా డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చి విడిపించి తీసుకొచ్చాను ఆ వంద రూపాయలు ఇట్టించి వాచ్ చూడు ఎక్కువ భయం నటించక మొహమ్మద్ కొట్టానంటే భూపాల్ రగంలో భారీ ఎత్తున సినిమా హాల్లో తెరల మీద పువ్వులు తలడానికి చిలలు తరడానికి వాచ్లు తాకట పెట్టుకుంటారా అడ్డగాడతా అట్టగా వాడు అడ్డగాడితే అయితే మరి నీ సంగతి విన్నానా నా సంగతి వేర్రా ఏమిటి త్యాగరాజోత్సవాలు జరిగి నెల కూడా కాలేదు మళ్ళీ త్యాగరాజోత్సవాలు ఎక్కడి నుంచి అవి త్యాగరాజోత్సవాలు కాదు రాగరాజోత్సవాలు సరే ప్యాకట్ ఆడడానికి ఇంట్లో అబద్ధం చెప్పి డబ్బు తీసుకోడానికి సిగ్గుపడాలి చెడిపోతున్నావురా నేను ప్యాకెట్ ఆడుతున్నాను ఎవరు చెప్పారా నీకు ఎవరు చెప్పారా ఎవరు చెప్పారు చెప్తా చెప్పు ఈ మహానుభావుడు ప్యాకెట్ లో ఓడిపోయి బట్టలన్నీ తాకట్టు పెడితే విడిపించి తీసుకొచ్చా ఓహో అందుక ఇందాక పేపర్ అడ్డం పెట్టుకుని గదిలో పరిగెడుతున్నారు ముగ్గుడు ఏమైనా అంటే కళ్ళు పోతాయే ఇక నేను చెప్పాల్సింది ఏదో లేదురా ఇదిగో రెండు వందల రూపాయలు వంద రూపాయలు ఎవరా పితృభక్తి లేదు చూసావమ్మా ఖర్చు పెట్టడంలో నీకు నాకు ఉన్న తేడా నువ్వెంతో కష్టపడి తెచ్చి డబ్బు వెళ్ళి తగలేస్తారని నేను ఎలా అనుకుంటాను రా అన్నట్టు మర్చిపోయాను ఇంటికెళ్ళావిడే అద్దె కోసం కబురు చేసింది ఓహో అదో సమస్య ఉంది కదూ నేను వెళ్ళి తేల్చుకొస్తా ఏమండి టిఫిన్ రెడీ చేశాను రండి తిందురు కానీ తినడం పడుకోవడం తప్ప ఏమి చేత కాదు రావయ్యారా అద్దులు తీసుకొచ్చావా ఆపని మీద వచ్చానండి కానీ టిఫిన్ లో చూస్తుంటే అదేదో సినిమాలో రేఖల అనిపించి అక్కడే నిలబడిపోయానండి కొంచెం ఇటు తిరుగుతారా అరే రరే కొద్దిగా అటు తిరుగుతారా అయ్యో నువ్వు మరీ చెబుతావయ్యా నేను రేఖలాగా ఉండడం ఏమిటి ఆ అమ్మాయి నాకన్నా కొంచెం సన్నం అనుకుంటాను సన్నం కాబట్టి మీ అంత అందంగా కనిపించదండి చూసారా మీరు అలా నవ్వుతూ ఉంటే మీ బొగ్గ మీద సొట్టలు బాబీ సినిమాలో డింపుల్ కాపాడేలా కనిపిస్తున్నారండి ఆ పిల్ల నాకన్నా ఒకటి రెండు సంవత్సరాలు చిన్నది అనుకుంటాను చిన్నది కాబట్టి మీ అంత మెచ్యూరిటీ ఆవిడలో లేదు పొరపాటును మీరు పెళ్లి చేసుకున్న హౌస్ వైఫ్ గా సెటిల్ అయ్యారు గాని మీరు గనక సినిమాలో చేరినట్లయితే ఆ శ్రీదేవి జయపదర్ మీ ముందు ఎందుకు పరిగొస్తారండి అదేమిటయ్యా నుంచోడి మాట్లాడతావు కూర్చో టిఫిన్ తిందు కానీ దాని దేవునండి అసలు మీ పిగరు కలరు కాలేజ్ అమ్మాయిలు కూడా ఉండదండి నువ్వు మరీ పొగిడేస్తున్నావు బాబు ఇంకో దోశ వేసుకో టిఫిన్ గా నన్ను పిలిచి దోశ చేసుకో దోశ వేసుకొని అతను పెడతాయండి అబ్బా నీకు ఎప్పుడు తిండి పిచ్చే ఇంటికి వచ్చిన గెస్ట్ కు పెట్టాలి కదా గెస్ట్ కు నాకు అభ్యంతరం లేదు కానీ నాకు కూడా తగలే తినండి బాబు నీకు హార్లిక్స్ కావాలా బోన్ కావాలా ఉల్లాసానికి ఆనందానికి వాడండి హార్లిక్స్ అయితే అదే తీసుకొస్తాను ఏమండి వన్ మినిట్ వెనక నుంచి మీ మూమెంట్స్ చూస్తూ ఉంటే ఆ మూమెంట్ ఎలా ఉంటుందో ముందు నాకు చెప్పు నేను తర్వాత చెప్తాను అదేంటండి విసుక్కుంటారు అబ్బాయి ఏదో సరదాగా మాట్లాడుతుంటే ఏమండి ఆయన ఇప్పుడే ఇలా విసుకుంటున్నారు అద్దె డబ్బులు అనుకోండి ఇంకెంత విసుకుంటారు ఆయన విసుకోకుండా నేను చూసుకుంటాను చూడు బాబు అద్దే ఈ నెలలో ఇవ్వలేకపోయినా వచ్చే నెలలో ఇద్దావు గానీ నా తిండి తింటూ నాతో అబద్ధం చెప్పకూడదు చెప్పు మా ఆవిడ శ్రీదేవిలాగా జయప్రదలా ఉందే మీరు అడిగారు కాబట్టి నిజం చెప్తున్నాండి మీరు మాత్రం ఈ పక్క నుంచి చూస్తే శత్రుని సినాలా ఉన్నారు హైట్ విషయంలో కొంచెం తగ్గారు కాబట్టి రిషి కపూర్ గారి పెరుగున్నట్టయితే అంతే వచ్చినాయి అసలు మీ పర్సనాలిటీకి ఈ విండ్ ఎలా పెళ్లి చేసుకున్నారండి ఏమిటోనాయా నా తల రాత నా కర్మ నిజానికి అదృష్టం బాగుంటే ఈ రేఖలో శ్రీదేవిలో చేసుకోవాల్సిన వాడే కదా ఫ్యూచర్ లో చేసుకోవచ్చేమో ఎనివే బెస్ట్ ఆఫ్ లక్ ఈ దశ కూడా వేసుకోండి పళ్ళు కూడా ఉన్నాయి అలాగే మళ్ళీ అబద్ధాలు చెప్పి ఆ దంపతులు జీవితంలో బ్రతకాలంటే మాటలైనా ఉండాలి నోట్లైనా ఉండాలి అసలు నీకు ఇంకో విషయం చెప్పనా నాడు నాకు రామకృష్ణని పేరు పెట్టి రామాని పిలవడం మానేసి కృష్ణాన్ని ఎందుకు పిలుస్తున్నావే అందుకేనేమో అబద్ధాలు చెప్పడం జీవితానికి తప్పనిసరి అయిపోయింది ఉద్యోగంలోనూ అబద్ధాలు చెప్తున్నాను ఇల్లు గడవడానికి అబద్ధాలు చెప్తున్నాను కానీ ఈ అబద్ధాలు చెప్తున్నందుకు నేనేం బాధపడటం లేదమ్మా ఎందుకంటే నేను అబద్ధాలు చెప్తుంది నా కోసం కాదు ృష్ణ కృష్ణుళ్ళ నువ్ అల్లరి చేసే అబద్ధాలు చెప్పినా నీకు రాము మంచి మనసుంది ఉంది అది చాలరా మాకు గడిచింది ఇక్కడి నుంచి వెళ్ళాలంటే మనసు ఒప్పడం లేదు మనం బాగానే ఎంజాయ్ చేసామే పాపం రాధ ఒకటే కాటేజ్ లో ఉంది మనం ఏం చేస్తామే ఉదయం రాగానే తనలో కాటేజ్ లో పడుకుంది ఇప్పటికైనా తగ్గిందో లేదో రెండు చూద్దాం పన్నెండు చూద్దాం కేట్ రాదా ఇది నీకు పని చెప్పి మాతో రాకుండా ఉన్నది తను బాయ్ ఫ్రెండ్ తో గడపడానికి అనుకుంటాను ఏ రాదా అంటే పని చెప్పేది అబద్ధం అనమాట సారీ సీత ఏదో తను కూడా ఇక్కడికి వచ్చాడు అతనితో గడపడానికి చిన్న అబద్ధం చెప్పి షటప్ చిన్న అబద్ధం పెద్ద అబద్ధం అని చెప్పి సమర్థించుకోవాలని చూస్తున్నావా సీత మీ అందరికీ తెలుసు అబద్ధం చెప్పే మనిషి నేను హేట్ చేస్తానని పోన్లేదే కారణం అర్థమైంది కదా కారణం ఏదైనా కావచ్చు పరిస్థితులు ఏమైనా రావచ్చు అబద్ధం చెప్పే మనిషిని నేను క్షమించలేను అలాంటి వాళ్ళతో స్నేహమే కాదు ఎలాంటి బంధాన్ని భరించలేను ఇది చెప్పిన అబద్ధానికి పనిష్మెంట్ గా దీన్ని ఇక్కడ వదిలేసిపోదాం పదండి నేను చెప్పేది వినవి ఏమిటి రేపటికి వీసా దొరకడం కష్టం అవుతుందా అదేమిటయ్యా ఎల్లుండి నేను జపాన్ బయలుదేరి వెళ్ళాలి ఏమిటి సార్ ఏమైనా ప్రాబ్లమా అదేనయ్యా కొత్తగా మనం స్టార్ట్ చేయబోయే ఫ్యాక్టరీ మెషినరీ విషయంలో ఎల్లుండి నేను జపాన్ ట్రిప్ పెట్టుకున్నాను రేపటికల్లా వీసా దొరకడం కష్టమని ఆ ట్రావెలింగ్ ఏజెంట్ ఒకటే కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆ మాత్రం దానికి అలా వరి ఎందుకు సార్ ఐదు నిమిషాల్లో మీ వీసా సంగతి నేను తెలిసేస్తానుగా ప్లీజ్ ఫాలో దిస్ ఫైల్ ఓకే ఓకే సార్ పాస్పోర్ట్ వీసా గురించి మీరు ఏం వరీ అవ్వక్కర్లేదు ఎవ్రీథింగ్ ఈస్ అరేంజ్ మై గాడ్ ఈ కాసేపట్లో ఈ సమస్యను ఎలా పరిష్కరించావా ఏమి సార్ టూరిజం మినిస్టర్ గారి మేనల్డు ఎప్పటి నుంచో మన కంపెనీ ఏజెన్సీ అడుగుతాడు ఈ విషయం చెప్పి కొంచెం దువ్వాను పని అయిపోయింది కృష్ణ నీలాంటి వాడు ఒక్కడుంటే చాలయ్యా కోట్లు పెట్టుబడి పెట్టిన వ్యాపారం అయినా కళ్ళు ముసుగు చేయొచ్చు ఆ వైదిపై ఈ ట్రిప్ ముగించుకొచ్చేసరికి నాకు నెల రోజులు ఈ లోపుగా బిజినెస్ వ్యవహారాలు ఆఫీస్ వ్యవహారాలు నువ్వే చూసుకో చెక్కులు మేము సంతకాలు పెట్టాను ఆఫీస్ ఖర్చులకు ఎంత సార్ కావాలోక్సెస్ఫుల్ యూ వెరీ మచ్ మా అమ్మాయి అరుణ బిఏ పాస్ అయింది ఇంటి పని వంట పని అంతా చేత ఉంది ఏది చేతనైనా ఏది చేత కాకపోయినా మా అబ్బాయి ఇష్టపడ్డమే ముఖ్యమండి మా అబ్బాయికి నచ్చితే ఆ పిల్ల ఆడపిల్లలైనా సరే లేక ఆడ గాడి అయినా సరే ఇచ్చి పెళ్లి చేసేస్తాను అబ్బాయి ప్రశ్నలే మీకు పాటలు ఏమైనా వచ్చా వచ్చండి డాన్స్ రాదండి దశకుల్లా చేయడం వచ్చా అవంటే నాకు మహా ఇష్టం అండి అందుకనే అడుగుతున్నాడు సరిగ్గా చేయటం రాదండి నేర్చుకుంటాను చూడండి పెళ్ళికొడుకు గారు మా స్నేహితురాల్ని మీరు ప్రశ్నలు అడిగారు మరి దాని తరపున నేను మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగొచ్చా మధ్యలో ఈ పిల్లవారు ప్రశ్నలు అడగడానికి నేను ఎవరైతే ఏమిటండి మీ అబ్బాయి ప్రశ్న అడగడంలో తప్పు లేనప్పుడు అమ్మాయి తరపు నేను అడగడంలో తప్పు ఏమిటి అడగనే నాన్న నాకేమన్నా భయమా అవునవును మనకేం భయం అడుగు మా అరులకి పాట డాన్స్ వచ్చా అని అడిగారు మరి పెళ్లి ఆమె చేత మ్యూజికల్ నైట్స్ డాన్స్ ప్రోగ్రామ్స్ అలాంటివి ఏమైనా పెట్టిస్తారా ఏం పెట్టించకపోతే ఆ మరేం కాదు మీకొచ్చే జీతానికి భారీ ఎత్తున పెద్ద థియేటర్ బుక్ చేసి దాని చేత ప్రోగ్రామ్స్ ఇప్పించలేరు కదా అని అలా అడిగాను అంటే అవును నీ కరెక్ట్ వచ్చా రాదు కూడా మీరు క్రికెట్ ఆడతారా కావాలంటే చూస్తాను రేపు పెళ్ళాల్ని ఎవరైనా ఏడిపిస్తుంటే రక్షించుకోవడానికి కరటే గాని పెళ్ళా సరదాగా చూడాలంటే ఆ అడ్డానికి క్రికెట్ కూడా రాదు ఏమిటండి ఇవి అర్థం లేని ప్రసలు కావు మీరు అర్థం చేసుకోలేని ప్రసల్ల పశువుల సంతలోకి వచ్చినట్టు పెళ్లి చూపుల పేరుతో పెళ్లి కూతురు ఇంటికి వచ్చి తలా తోకాలని ప్రసలు వేసి ఆ పిల్లలు బాధ పెట్టి ఆ తర్వాత తీర్పిచ్చే లాగా మీరు జడ్జిమెంట్ ఇవ్వడం సాంప్రదాయం కావచ్చేమో గాని సంస్కారం మాత్రం కాదు సీత నువ్వు ఎందుకు ఊరుకోవాలి బాబాయ్ గారు మా అమ్మాయి ఎలాంటి కానీ వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ అబ్బాయి ఎలాంటి వాడో తెలుసుకోవడానికి మనం ఎందుకు ప్రయత్నించకూడదు నీలాంటి పిల్ల ఈ పిల్లకి స్నేహితురాలంటే ఈ అడుగు కూడా ఈ పిల్లను పెళ్లి చేసుకున్న నా కొడుకు మధ్య లేకుండా నెంబర్ తిరగాలి వాడి వెంట నేను చూడండి పెద్దవారు నీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటాను వాడదంటే అమ్మకానుకున్న కానుకున్న ఆట వస్తువు అనుకోకండి వచ్చి చూసి పరీక్షించి పరిశీలించి మీ ఇష్టాలు చెబితే తలదించుకోవడానికి ఈ కాలపు ఏ ఆడపిల్ల సిద్ధంగా ఉండదని గుర్తుంచుకోండి నువ్వెన్నైనా చెప్పు సీత పెళ్లి చూపులకు వచ్చిన అబ్బాయిని అలా ప్రశ్నలు వేయడం పొరపాటు అనిపిస్తోంది తన లైఫ్ పార్ట్నర్ గురించి మగాడు ప్రశ్నలు వేసినప్పుడు ఆడపి మాత్రం ప్రశ్నలు ఎందుకు వేయకూడదు ఆడపిల్లల వైపు నుంచి ప్రశ్నలు వేయడం మొదలు పెడితే అబ్బాయిలు పారిపోతారే పెళ్లి పెళ్లి అన్నది ఆడదానికి ఎంత అవసరమో మగవాడికి అంత అవసరమే కనుక ఎవరు ఎంత అని పెళ్లి చేసుకోకుండా పారిపోతారో దాని పెళ్లి పెళ్లి చూపులప్పుడు మాట్లాడావు రేపు నీ చూపులప్పుడు ఏం చేస్తావే ఆడది మగాడి ముందు బలి కోసం ముస్తాబైన గొర్రె పిల్లల తల ఉంచుకుని కూర్చోవడం నా విషయంలో కుదరదు మరి నీ పెళ్లి అదే సస్పెన్స్ నేనెలా పెళ్లి చేసుకుంటాననేది త్వరలోనే మీకు తెలుస్తుంది ఎవరో అమ్మాయి ముగుడు కావాలి అని వాడు చదువు ముగ్గుడు కావాలను అనేక లక్షల ఆస్తికి వారసురాలు కోటేషన్ ఏకైక కుమార్తెనై అందం చదువు ఉన్న నాకు ముగ్గుడు కావాలి అన్నింటిలోనూ నాకంటే ఎక్కువ అర్హతలు గల వ్యక్తి నేను ఎన్నుకోదలిచాను చదువు అంతస్తు ఆస్తి అందం పేరు ప్రతిష్టలు కలిగిన ఉత్సాహవంతులైన యువకులు నేను చేసి ఇంటర్వ్యూ కి హాజరు కావచ్చు ఇంటర్వ్యూ జరిగే స్థలం తాజ్ హోటల్ రూమ్ నెంబర్ మూడు వందల ఇరవై ఒకటి సమయం శుక్రవారం సాయంత్రం ఐదు ఏడు గంటల మధ్య పైన పేర్కొని అర్హతలు కలిగిన ఎవరైనా హాజరు కావచ్చు ఇట్లా సీత ఎమ్మే సీతో పీతో ఈ పిల్ల తల పెద్ద ఉంది గురు అది ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ చూస్తుంటే ఆ నేపాల్ మహారాజు కొడుకు సెలెక్ట్ చేసుకోదు అనిపిస్తుంది వాళ్ళు ఎవరో లాభం లేదురా ఆ అమ్మాయికి నచ్చాలంటే ఏ అమెరికా ప్రెసిడెంటో ఇంగ్లాండ్ ప్రైమ్ మినిస్టర్ అయి ఉండాలి నాన్ దీని చేత సెలెక్ట్ కాబట్టడానికి ఎక్కడి నుంచో రావాలా మనం వెళ్ళినా చాలా సెలెక్ట్ కావచ్చు కబుర్లు చెప్పడం కాదు గురు ఉంటే వెళ్ళి ఆమె ఛాన్స్ సెలెక్ట్ అనిపించుకో నీకే తెలుస్తుంది దమ్ము ఒకటే చాలదురా సొమ్ములు కూడా ఉండాలి ఇలాంటివన్నీ పడగొట్టడానికి అలాంటివి ఏమీ అక్కర్లేదు పర్సనాలిటీ మాట ఉంటే చాలు ఇలాంటి వాటిని ఈజీగా పడగొట్టొచ్చు అంత తేలికగా చెబుతున్నావు ఆ ఇంటర్వ్యూకి వెళ్ళి సెలెక్ట్ అయ్యా చూద్దాం ఓకే థౌసండ్ రూపీస్ బెట్ నేను వెళ్లి ఈ అమ్మాయి ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి వస్తాను వన్ కండిషన్ ఏమిటది నేను పందెం కోసమే వెళుతున్నాను తప్ప ఆ పిల్లని పెళ్లి చేసుకోవడానికి మాత్రం కాదు కనుక ఈ పిల్లను నన్ను సెలెక్ట్ చేసుకున్నట్టుగా ప్రూవ్ చేసుకుని ఆ తర్వాత నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని దాని మొహం